Thank you.
జై భీములు, జై భీమ్, జై భీమ్. ఇక్కడ ఈ మీటింగ్లో స్టేజ్ మీద ఉన్న వాళ్ళకన్నా ముందుగా మీ అందరికీ సాల్యూట్ చేస్తాను. ఎందువల్లంటే మూడు పావు అవుతుంది, పదింటి నుంచి కూర్చున్నారు.
అన్నా మీకంటే ఆకలి ఎక్కువగానే ఉన్నా.
ఏ ప్రతి ఒక్కరు ఇచ్చిన స్పీచ్లు కూడా చాలా ఓపికతో విన్నారు. ఆకలి మించింది ఏమీ లేదు.
మా భవిష్యత్ అన్నా.
మీరు మనం నిజం మాట్లాడుకుందాం, ఆకలి మించిన గొప్ప శక్తి అన్నది ఇంకోటి ఏమీ లేదు. ఆకలి అన్నింటినీ జయించేస్తుంది. ఆకలి దొంగతనాన్ని చేయిస్తుంది, ఆకలి దేవుడిని చేయిస్తుంది, ఆకలి హత్యలు చేయిస్తుంది, అన్నీ. కాబట్టి ఆకలిని జయించి మీరు ఇక్కడ ఇంతసేపు కూర్చున్నారంటే మరి ఒకసారి సాల్యూట్. అన్న అంబేద్కర్ ఈ మీటింగ్ గురించి రమ్మని చెప్పాడు. నాకు రాజశేఖర్ తెలుసు, కానీ ఈయనే రాజశేఖర్ అనేది ఇప్పుడు ఈవేళ తెలుసు, మర్రా చంద్రశేఖర్. అంతకుముందు తెలుసు, తమ్ముడు చాలా మీటింగుల్లో మేము చేయం. కానీ ఇప్పుడు ఈరోజే మర్రా చంద్రశేఖర్ నాయకత్వం అన్నది ఈ రోజున బయటపడింది. నేను ప్రతి నేను ప్రతిరోజు నాకు నిజంగా ఇప్పటి వరకు మర్రా చంద్రశేఖర్ అంటే ఎవరో అనుకుంటున్నాను. నాకు మామూలుగా ఫోన్ మాట్లాడుతున్నాను కానీ మనోడు తెలియదు. రోజు గ్రూప్ చూస్తున్నాను, అనకాపల్లి గ్రూప్ చూస్తూ ఉంటుంటే పల్లెల్లోకి, పట్టణాల్లోకి, పేటల్లోకి వెళ్ళి మీరు పాంప్లెట్ ఇచ్చి పిలవడం, పిలిచే విధానం చూస్తూ ఉన్నాను. నిజంగా ఈ రోజున వర్షం లేకపోతే ఇటువంటి మూడు హాల్స్ కూడా సరిపోవు. నేను పిలిచిన విధానానికి అసలు ఈ హాల్ కాదు, మూడు హాళ్ళు సరిపోవు. అంత అంత బ్యూటిఫుల్గా ఆర్గనైజ్ చేశారు. ఈ టీం ఉందా చూడండి, ఇక్కడ నా పక్కన రైట్ హ్యాండ్ పక్కన నిల్చున్న టీము సూపర్ టీం. ఈ టీంను కూడా మనం అందరం అభినందించాలి. ఇంకా అన్న వెనకుండి అందరినీ నడిపించాడు అంబేద్కర్ అన్న, అంబేద్కర్ అన్న కూడా హ్యాండ్సప్. మరి ఈ రోజున వేదిక మీద ఉన్న పెద్దలు, ఈయన మన బేతాళ సుదర్శనం గారు, దాసరి చెన్నకేశవులు గారు, మాటూరి శ్రీనివాసరావు గారు, పాల్తేటి పెంటారావు గారు, అన్న నాకు యూనివర్సిటీలో సీనియరు, నన్ను నడిపించేవాడు అన్నేటి పాలనలో, వేమన్ గారు, పాల్సేటి సురేష్ గారు, బూలా శ్రీమతి మంచి డాక్టర్ మంచి నాగమల్లేశ్వరి గారు. ఒకే ఒక వీడియో చేసింది ఈవిడ, ఒకే ఒక వీడియో. ఈవిడ్ని వస్తుంటే ఈవిడ ఎక్కడ చూశాను అని తర్వాత నాకు గుర్తొచ్చేసింది. అంటే ఒక్క వీడియో చేయడం అన్నది కాదు, ఇందాక ఆవిడ ఒక్క వీడియోతోనే నేను పది సంవత్సరాలు, నిజంగా పది సంవత్సరాలు చేసిన పనిని కూడా ఒక్క వీడియోతో టాప్ చేసి చేసింది ఆ వీడియో. ఎందుకంటే ఆ బ్యూటిఫుల్గా మాట్లాడింది. వాళ్ళు మాట్లాడడం కాదు, ఆ వీడియోలో ఆమె ఎత్తుకున్న సందేశం అన్నది గొప్ప సందేశం ఇచ్చింది. గ్రేట్, చాలా గ్రేట్. అలాగే ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా అందరికీ నమస్కారాలు చెప్తూ, విచిత్రం ఏంటంటే ఈరోజు ఇంతమంది మాట్లాడారు కదా, వీళ్ళెవ్వరు కూడా కార్యాచరణ అన్నది ఎవరు ఒకళ్ళు చెప్పలే. అసలు మనం ఎందుకు మీటింగ్ ఇక్కడ పెట్టుకున్నాం, అసలు ఎందుకు పెట్టుకున్నాం మీటింగ్? పదకొండో తారీఖున మనం ఏం చేయాలి, పదకొండో తారీఖులో అనకాపల్లి జిల్లాలో మనం ఏం చేయాలి, అది కదా మాట్లాడాల్సింది. అంటే మాట్లాడే వాళ్ళని తప్పు పట్టట్లేదు నేను. ఈ కార్యాచరణ చెప్పమని కూడా మీరు చెప్పాలి ఫస్ట్. అది నేను చెప్తా ఉన్నాను, ఇది మీ ఒక్కరికే కాదు, రాష్ట్రం మొత్తానికి చెప్తా ఉన్నాను. మీరు నేను
ఆల్రెడీ పాంప్లెట్లు ఇచ్చారు.
నేను మీ నాయకుడిలాగా చెప్పట్లేదు, నేను ఇది మీ సేవకుడిలాగా చెప్తున్నాను. మీకు పది సంవత్సరాలు ఎంపీ చేశాను, పది సంవత్సరాలు ప్రతిపక్ష హోదాగా నిలబడ్డాను. తెలుగుదేశం హయాంలో కానీ, వైసీపీ అధికారంలో కానీ, మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం అధికారంలో కానీ, ఎప్పుడు ఎక్కడ కూడా నేను కాంప్రమైజ్ అవ్వలే, ఎన్నో మీటింగులు చేశాను. నాకు మాల మాదిగన్న ఫీలింగ్ కూడా ఎప్పుడూ లేదు. బహుశా మాలల కన్నా మాదిగల యొక్క సమస్యల మీద ఎక్కువ పోరాటాలు చేశాను నేను. ఇప్పటికి కూడా ఇప్పుడు కూడా మాదిగ మాన్యమైన ఒక రాజమండ్రిలో పార్లమెంట్ మెంబర్ నుంచి ఒక నూట ఇరవై ఎకరాల భూమి అగ్రవర్ణాలు తీసుకుంటే అగ్రవర్ణాలన్నీ ఒకటే అయిపోతుంటే వాళ్ళ తరపున నేను వెళ్ళి వాళ్ళ తరపున పోరాటం చేస్తే కలెక్టర్తో ఒక ఎంక్వైరీ చేయించి ఆ భూమి రిజిస్ట్రేషన్ ఆపించి జాయింట్ కలెక్టర్ వచ్చి ఎంక్వైరీకి వస్తే ఆవిడ అతన్ని అవమానం చేసి ఈ అగ్రవర్ణాలందరూ అవమానిస్తే ఆయన జాయింట్ సెక్రటరీ వెళ్ళి జాయింట్ కలెక్టర్ వెళ్ళి ఎస్సీ అట్రాసిటీస్ కేసు పెడితే గవర్నమెంట్ ఆయన మీద ఒత్తిడి చేసి ఆ కేసు తీసుకుని ఇలా చేసేంతవరకు అంతవరకు మళ్ళీ రాజమండ్రిలో అలాగా నాకు ఒక్క ఉద్యమం కాదు. ఇందాక పాలన చెప్పాడు, పాలన నేను పది రోజులు పన్నెండు రోజులు పదిహేను రోజులు ఉన్నాం వైజాగ్ సెంట్రల్ జైల్లో. వైజాగ్ సెంట్రల్ జైలు చాలాసార్లు వెళ్ళాను, రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళాను. అలాగే నేను తెలుగుదేశం హయాంలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉంటుంటే ఒక పద్దెనిమిది రోజులు సెంట్రల్ జైల్లో పెట్టారు. ఆమరణ దీక్షలో ఉన్నవాడిని తీసుకెళ్ళి జైల్లో పెట్టడం అన్నది ఎప్పుడు జరగలేదు. హాస్పిటల్లో జాయిన్ చేయిస్తారు, తర్వాత బెయిల్ ఇచ్చి వదిలేస్తారు. కానీ నన్ను ఆ పుష్కరాలు అయ్యేంత వరకు కూడా రాజమండ్రిలో నాకు చేయించలేదు. తర్వాత లేని కేసును ఒకటి పెట్టి రాజమండ్రిలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఒక నలభై ఎనిమిది రోజులు జైల్లో పెట్టించింది. చంద్రబాబు నాయుడు యాభై రోజులు ఉన్నాడు, నేను నలభై ఎనిమిది రోజులు ఉన్నాను. చంద్రబాబు నాయుడు మీద మోపినవి కేసులు ఏంటంటే అవినీతి ఆరోపణలు, అక్రమ సంపాదన. అది నా మీద త్రీ ఫిఫ్టీ టూ అంటే ఉద్యమ కేసులు చెప్తే నా మీద ఏ కేసులు ఉండవు. ఏ గవర్నమెంట్ అయినా ఎవరైనా నన్ను వేలెత్తి ఇన్ని గవర్నమెంట్ మీద పోరాడుతున్నాం కదా, హర్ష కుమార్ మీద అక్రమాస్తులు ఉన్నాయి, హర్ష కుమార్ ఆస్తి, ఎస్ నాకు ఆస్తులు ఉన్నాయి, నేను సంపాదించుకున్నాను, న్యాయబద్ధంగా సంపాదించుకున్నాను. నేను ఎక్కడా కూడా ఎందుకు నేను ఇంత ధైర్యంగా నిజాయితీగా ప్రతి గవర్నమెంట్ మీద పోరాటం చేయగలను? నా దగ్గర నీతి నిజాయితీ ఉంది కాబట్టి నేను పోరాటం చేయగలను. ఎవరికి తొలంచే సమస్య లేదు. ఇప్పుడు వంచను, ఎప్పుడు వంచను, ఎప్పుడూ వంచను. నాకు పదవి అన్నది పెద్ద ఇంపార్టెంట్ కూడా కాదు.
ఇప్పుడు కాంప్రమైజ్ అయ్యే మెంటాలిటీ కూడా లేదు. ఎంతోమంది నా ముందు, నాకన్నా ముందు పదవులు అనిపించారు, నా తర్వాత పదవులు అనిపించారు. ఒక్కడు కూడా ప్రజాప్రతినిధి అయిన వాళ్ళు ఈ రోజుకి కూడా ఈ ఉద్యమంలోకి రావట్లేదు. మీరు చూస్తానే ఉన్నారు, ఎవరన్నా వచ్చారా? ఎవరు రావట్లేదు. ఎందుకు రావట్లేదు? మీ మీద నమ్మకం లేక. ఎందుకు రావట్లేదంటే మీరు వాళ్ళకి నమ్మకం కలిగించట్లేదు. మీరు ఎందుకు నమ్మకం కలిగించట్లేదంటే ఈ రోజున తెలుగుదేశం పార్టీ వర్గీకరించింది, దానికి రాజశేఖర రెడ్డి వంతు పాడాడు. మళ్ళీ రాజశేఖర రెడ్డి తీర్మానం చేసి మళ్ళీ పార్లమెంట్లో వర్గీకరించడానికి పాటుపడ్డాడు. రాజమండ్రిలో మీటింగ్ పెట్టి హైకమాండ్ బెదిరించి నేను రిజైన్ చేస్తాను మీరు బిల్లు పెడితే అని చెప్పి హైకమాండ్ బెదిరించి రాజమండ్రి మీటింగ్తో అది బిల్లులో పెట్టకుండా ఆఫ్ చేయించారు. మీ అందరికీ తెలిసిన విషయం. దాని తర్వాత వెనక్కి వెళ్ళిపోయింది. అన్ని రాష్ట్ర ఉషా మెహ్రా మెహ్రా కమిటీ, అన్ని రాష్ట్రాల ఒపీనియన్, దాని తర్వాత అలాగా ఫ్రీజ్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చింది, బయటికి తీసుకొచ్చారు. మామూలుగా అయితే ఆ డీప్ ఫ్రీజ్లోంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు, అలాగే డీప్ ఫ్రీజ్ చేయించాను. వాళ్ళని పట్టుకుని, వీళ్ళని పట్టుకుని, సుప్రీంకోర్టు జడ్జిలను పట్టుకుని మనం కౌగులింతలు, కాళ్ళు మొక్కడాలు అన్నీ చూస్తూనే ఉన్నాం కదా. కౌగులింతలు కాళ్ళు మొక్కడాల వల్ల మొత్తం మీద ఫ్రీజ్లోంచి బయటకు తీసుకొచ్చి ఒక కుట్ర చేసి చేశారు. సరే, అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మనం ఏం చేయాలి, ఎలా ఎదుర్కోవాలి? సరే, రివ్యూ పిటిషన్ వేయాలి, వేస్తాం. రివ్యూ పిటిషన్ వేసిన తర్వాత మొన్న సుప్రీంకోర్టు అట్రాసిటీస్ చట్టాన్ని యొక్క పవర్ని బాగా తగ్గించింది ఒక కేసులో. భారత్ బంద్ పిలిపించినప్పుడు రా మొత్తం దేశం అంతా తగలడింది. పదమూడు మంది ఎంతమంది చనిపోయారు. ఆ హీట్ తట్టుకోలేక మొత్తం మీద మళ్ళీ చట్టం చేసి, నేను అప్పుడు మిలియన్ మార్చ్ అని చెప్పి ప్రతి జిల్లా కూడా రెండేసార్లు తిరిగాను. అయినా కానీ అనుకున్నంత సపోర్ట్ కూడా ఆ రోజు నాకు దొరకలేదు.
నేను అంటే సపోర్ట్ ఉన్నా లేకపోయినా అలా తిరిగి ఏదో ఒకటి చేయాలని ఒక తాపత్రయం, ఎడ్యుకేట్ చేయాలన్న తాపత్రయం, అంతే తప్పితే నాకు స్వార్థం ఏముంటుంది? నాకు స్వార్థం ఇప్పుడు నా నేను నా ఈ నియోజకవర్గంలో ఉంటే ఓకే, నాకు నేను అన్ని నియోజకవర్గాలు రాష్ట్రం అంతా తిరగాల్సిన అవసరం నాకేంటి? ఇప్పటికే అలాగే ఎక్కడ అనంతపురంలో అమ్మాయి స్నేహలత చంపేస్తే అక్కడ ఉన్నాను, గుంటూరులో రమ్యని చంపేస్తే అక్కడ ఉన్నాను, స్మిత్ అని చెప్పేసి కర్నూలులో కుర్రోడిని చంపేస్తే అక్కడ ఉన్నాను, ఎక్కడన్నా ఎక్కడ ఆలయాల్లోకి రాకపోతే అక్కడ ఉన్నాను, ఎక్కడ లేనంటే అన్ని చోట్ల ఉన్నాను. మన రాజమండ్రి కేసు కూడా బ్రాహ్మణుల్ని ప్రభుత్వం కూల్ చేస్తుంటే ఒక ఇంటిని దానికి అడ్డు వెళ్ళాలని చెప్పి నలభై ఎనిమిది రోజులు ఇలా ఈ వర్గం అంటే ఇవన్నీ నేను ఎందుకు గురించి నా గురించి చెప్పుకుంటున్నానంటే ఒకసారి మీకు తెలియాలి కాబట్టి. అంటే సోదరులు ట్రోలింగ్ చేస్తూ ఉంటారు నన్ను, అస్సలు నాకు ఇది కూడా కాదు, నన్ను ట్రోలింగ్ చేసి నన్ను ఎవడేం చేయగలడు, ఎవడు ఏం చేయలేడు. పోనీ నన్ను ఏమన్నా ఎదుర్కొని దమ్ము ఎవరికన్నా ఉందా? ఎవడికి లేదు, సీఎంలకే లేదు. మామూలు మీరు బచ్చగాళ్ళు, మీరికే మీ వాళ్ళకేముంటుంది? కాబట్టి అది నేను పెద్ద ఆలోచించను, ట్రోలింగ్లు అవన్నీ నథింగ్.